Hi friends, welcome to Bajireddy Raithu Channel. మీరు చూస్తున్న జత న్యూ కేటగిరీ విభాగం గిత్తలు. ఈరోజు జరగనున్న వడ్లమూడి క్వారీ నందు జరగనున్న న్యూ కేటగిరీ విభాగానికి ప్రదర్శనకు అయితే రావడం జరిగింది. యామని రామారావు గారు, డాటర్ ఆఫ్ యామిని మోహన్ శ్రీ కొత్తపాలెం రామారావు గారు, కొత్తపాలెం గ్రామం, మాచవరం మండలం, పల్నాడు జిల్లా వారి న్యూ కేటగిరీ విభాగం గిత్తలు వడ్లమూడి క్వారీ నందు జరగనున్న కేటగిరీ విభాగానికి రావడం అయితే జరిగింది. ఈ గిత్తల మెయింటెనెన్స్ మొత్తం ఈ కుర్రాడేనండి. ఈ గిత్తల ఆలనా పాలన మొత్తం చూస్తాడు. మంచి నేర్పరితనం. ఇవాళ సైడ్ కూడా తోలుతాడు ఈ కుర్రాడు.